సంగారెడ్డి జిల్లా చౌటకూర్ మండలంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించేలా వినాయకుడు అనుగ్రహించాలని రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మఠం భిక్షపతి, బీజేపీ రాష్ట్ర నాయకులు రాజేశ్వర్ దేశపాండే వేడుకున్నారు. త్రినేత్ర యూత్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో జరిగిన వినాయకుడి శోభాయాత్రలో వారు పాల్గొన్నారు. సకాలంలో వర్షాలు కురవాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకున్నారు.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి 15 రోజుల పాటు మరి 10 చౌటకూర్ గ్రామ ప్రజల పూజలు అందుకొని ఈ రోజు నిమజ్జనానికి ఆ గణపయ్య ముందుకు సాగుతా ఉన్నారు. ఇంత అంగరంగ వైభవంగా జరగడం అనేది చాలా అద్భుతము. మరి ఆ గణనాథుని ఆశీస్సులు చౌటకూరు ప్రజలందరికీ ఉండాలని చెప్పి, అదేవిధంగా త్రినేత్ర యూత్ వాళ్ళందరికీ కూడా ఆ గణపతి ఆశీస్సులు, ముఖ్యంగా మా తమ్ముడు శేఖర్ గౌడ్కు మరి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆ గణనాథుని కోరుకుంటూ ఈ గణనాథుని ఆశీస్సులతోటి చౌటకూరు గ్రామ ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత అంగరంగ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మరి త్రినేత్ర యూత్ వాళ్ళు చేసినటువంటి ఏర్పాట్లన్నీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి వారికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బోలో గణేష్.
ఈ వినాయకుని యొక్క ఏ విధంగా అయితే మండపాలు ఏర్పడ్డాయో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళను ప్రాణదూరానికి బాలగంగాధర్ తిలక్ గారు ముంబైలో స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క వినాయకుని యొక్క మండపాలను, వినాయకుని యూత్ అందరినీ కూడా ఆకర్షించి మరి ఆ రోజు స్వాతంత్రం సాధించడానికి ప్రతి పూజ హిందువులు ఏదైతే పూజ చేయాలంటే ముందు మరి ఆ వినాయకుని యొక్క పూజ చేస్తే మరి విఘ్నాలన్నీ తొలగిపోతాయని చెప్పి ఆ రోజు స్థాపించినటువంటి, ప్రారంభించినటువంటి ఈ యొక్క వినాయకుని యొక్క పూజ మరి అఖండంగా ఈ యొక్క మన స్వాతంత్రం తెచ్చిన తర్వాత కూడా యూత్ అందరూ కూడా కంటిన్యూస్ గా ఈ 70 సంవత్సరాల తర్వాత కూడా ఇదే విధంగా గ్రామ గ్రామాన కూడా వినాయకుని యొక్క పూజలు చేస్తూ మరి యూత్ అందరికి కూడా ఈ రోజు ఒక్క గ్రామంలో ఆ రోజు ఒక్క వినాయకుడిని ఉంటుండే, మరి గ్రామ కూడా 10-10 మంది వినాయకులను స్థాపించి యూత్ అందరూ కూడా ముందుకు తీసుకు.